అందరికీ శుభోదయం. ఈరోజు మనం ఆరవ తరగతిలోని మొదటి పాఠమైన అభినందన పాఠం నేర్చుకుందాం. చూద్దాం అసలు అభినందన. అభినందన అంటే మెచ్చుకోవడం, ప్రశంసించడం. ఎవరైనా ఏదైనా గొప్ప పని చేస్తే, ఏదైనా చిన్న పని చేసినా కూడా అప్పుడప్పుడు ఇంట్లో కూడా నువ్వు చాలా బాగా చేసినావు, వెరీ గుడ్ అంటారు కదా. అదే ఇక్కడ అభినందన అంటే ప్రశంస, మెచ్చుకోవడం. మరి మన పాఠంలో ఎవరిని మెచ్చుకుంటున్నారు అని అంటే సైనికుడిని. ఎవరిని? సైనికుడిని, రైతుని. పాఠంలో ఎవరిని అభినందిస్తున్నాము అని అంటే సైనికుడు, రైతు. మరి వీళ్ళిద్దరిని ఎందుకు అభినందిస్తున్నాము అంటే సైనికుడేమో దేశం సరిహద్దుల్లో ఉండి మనందరి అందరినీ కాపాడుతాడు. రైతేమో దేశంలో ఉన్న ప్రజలందరికీ పంటలు పండించి ఆహారాన్ని అందిస్తాడు. అందుకే దేశానికి వెన్నుముక రైతు అని చెప్తారు. మరి రైతు, సైనికుడు వీళ్ళిద్దరిని ఏమని మెచ్చుకుంటున్నాడు మరి మన కవి ఎవరు అని అంటే శేషం లక్ష్మీనారాయణాచార్య. ఈయన ఎక్కువగా దేశభక్తి గీతాలు, దైవభక్తి, దేవుడి పైన భక్తి, దేశం పైన భక్తి, ఈ రెండింటి గురించే ఎక్కువగా గేయాలను, పాటలను రాసిండు. మరి శేషం లక్ష్మీనారాయణ గురించి ఒకసారి తెలుసుకుందాం. కవి పేరు శేషం లక్ష్మీనారాయణాచార్య. కాలం ఆయన ఏ ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నాలుగో నెల ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు. అప్పటి నుండి ఎప్పటి వరకు ఉన్నాడు ఆయన? పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అంటే nineteen forty seven to nineteen eight ninety eight ఈ మధ్య సంవత్సరాలలో ఉన్నాడు ఆయన. ప్రాంతం, ఆయన ప్రాంతం ఎక్కడ? కరీంనగర్ జిల్లా నగునూరు గ్రామం. కరీంనగర్ జిల్లా నగునూరు. కరీంనగర్ ఎక్కడుంది మరి? మన తెలంగాణ ప్రాంతంలో ఉంది. మరి లక్ష్మీనారాయణాచార్య యొక్క తల్లిదండ్రులు ఎవరు అని అంటే కనకమ్మ, నరహరి స్వామి. వృత్తి అంటే ప్రొఫెషన్, ఆయన వర్క్, ఆయన పని ఏంటి అని అంటే తెలుగు ఉపాధ్యాయుడు, అంటే మన తెలుగు టీచర్. తర్వాత పద్య, వచన, గేయ కవితలు రచించారు. అంటే పద్యాలు, వేమన పద్యాలు, వచనము అంటే ఎస్సే రైటింగ్ లాగా, అంటే పాఠం ఉంటుంది కదా కథ లాంటిది, అలా అలాంటి వాటిని వచనం అంటారు. గేయాలు అంటే మనకి అది అది ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి, ఇలాంటివి గేయాలు. ఈ గేయాలని, పద్యాలని, వచనాలని ఆయన రచించాడు. అవి ఆ రోజులలో వార్తాపత్రికల్లో ప్రచురించే వాళ్ళు, అంటే పేపర్లో వేసేవాళ్ళు. తర్వాత ఇక్కడ రేడియోలో ప్రసారం అయ్యేవి అని అంటే ఈ రేడియో మీకు పాత ఇంట్లో అడిగితే చెప్తారు రేడియో.
అందులో ప్రసారం అయ్యేవి, అంటే అందులో వచ్చేది. ఇప్పుడు అందరికీ టీవీ ఉంది కదా, అప్పుడు అందరికీ రేడియో ఉండేది. ఆ రేడియోలో ఈయన పాటలు పద్యాలు వస్తూ ఉండేవి. తర్వాత లక్ష్మీనారాయణ ఎక్కువగా దేనిపైన రచనలు చేసిండు? అందరూ అన్ని రకాల పాటలు ఉంటాయి, కానీ ఈయన దేశభక్తి, దేశం మీద ఈయనకి చాలా భక్తి, దైవ భక్తి, దేవుడి పైన భక్తి, దేశం పైన భక్తి. ఈయనకి దేవుడన్నా దేశం అన్నా చాలా ఇష్టం. అందుకే వాటిపైననే ఎక్కువగా గేయాలను పాటలను రచించాడు. అందుకే ఈయనని ఈయనకి మనకు ప్రవేశికలో చూడండి, ప్రవేశికలో ఏం చెప్పబడింది అంటే పాఠంలోకి వెళ్ళే ముందు రైతు గురించి, సైనికుడి గురించి మనందరికీ తెలియజెప్పిండు. ఎవరు? శేషం లక్ష్మీనారాయణ. ముందే చెప్పినాం కదా, దేశానికి రైతు సైనికుడు చాలా ముఖ్యము. మన యుద్ధం జరిగింది, ఆపరేషన్ సింధూర్, అన్ని బాంబులు వెపన్స్ అన్నీ వేస్తున్నా మనం ఇక్కడ హాయిగా ఉన్నాం మన ఇంట్లో. మరి అక్కడ యుద్ధం చేస్తున్నది ఎవరంటారు మీరు? ఆ దేశ సరిహద్దుల్లో బార్డర్స్లో యుద్ధం చేస్తున్నది ఎవరు? మన ఆర్మీనే చేస్తుంది కదా, ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీతో చేస్తుంది కాబట్టి మనం ఇక్కడ ప్రశాంతంగా ఉన్నామా? అందుకే దేశాన్ని వానలు వచ్చినా కరువులు వచ్చినా కూడా రైతు వ్యవసాయం చేస్తూనే ఉంటాడు, మనకు పంటలు పండిస్తాడు. కాబట్టి రైతు ఒకరోజు పండించ పంటలు పండియకపోతే, ఇప్పుడు మనం బేకరీలో తినే ఫుడ్ ఐటమ్స్ అన్నీ మీకు ఎట్లా వస్తున్నాయి? ఏదో ఒక గ్రెయిన్ ధాన్యంతోనే కదా ఏదో ఒక వస్తువు తయారవుతుంది తినేది. మరి అవన్నీ ఎవరు? రైతులు. వాళ్ళు పండిస్తుంటే ఇక్కడ వెరైటీ ఫుడ్ అంతా మనం చేసుకొని తింటున్నాం. అంటే మనం జీవించడానికి రైతు ముఖ్యము, జాగ్రత్తగా రక్షించబడడానికి సైనికుడు ముఖ్యం. కాబట్టి మనకు అప్పట్లో లాల్ బహదూర్ శాస్త్రి అనే ఒక ప్రధానమంత్రి ఉన్నాడు. ఆయన ఒక స్లోగన్, ఒక నినాదం ఇచ్చిండు, ఏమని? జై జవాన్ జై కిసాన్. ఆ రోజుల్లో రైతులకి అసలు మన దేశంలో ఆహారం లేక చాలామంది చనిపోతున్నారు. అప్పట్లో ఆయన ఫస్ట్ ఆహారం లేక చనిపోతున్నారు అంటే ఎవరిని ఎంకరేజ్ చేయాలి ప్రభుత్వము? రైతులను ఎంకరేజ్ చేస్తే వాళ్ళు పంటలు పండిస్తే మిగతా వాళ్ళంతా తింటారు. అందుకే లాల్ బహదూర్ శాస్త్రి ఏమన్నాడు అంటే జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఇచ్చిండు. రైతు ముఖ్యము, సైనికుడు ముఖ్యం అనేది ఆయన ఉద్దేశం. పాఠంలోకి రండి. ఇక్కడ మనకు ఒక గేయం ఇచ్చిండు.
చూడండి, అందరి దగ్గర పుస్తకాలు ఉన్నాయా? వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. శ్రమదాచని హాలికులకు తల వంచని సైనికులకు భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు గనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. పుడమి తల్లి పులకింపగ రుధిరం స్వేదమ్ము కాగా పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే. ప్రభుల ప్రలోభాల మాయలోన పడిపోవని నిర్మలురకు నిమిషమేమి విధి మరువని నీతి కర్మశీలురకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే. అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటల నార్పి దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దున్ని దేశభక్తి బావుటాను ఎగరేసిన ఘనజనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. మరొకసారి చూద్దాం దీని భావం ఏంది అంటే, వందనాలు వందనాలు. వందనం అంటే ఏంటి? నమస్కారం. మరి ఎవరికి నమస్కారం పెడుతున్నాడు ఈ శేషం లక్ష్మీనారాయణ అంటే, మా అభినందన చందనాలు. చందనము అంటే గంధం. మనం దేవుడికి గంధంతో పూజ చేస్తాం కదా, ఇక్కడ ఈ రైతుని సైనికుడిని కూడా మేము మీకు మా వందనాలు, మీకు పువ్వులు గంధంతో మేము నమస్కారాలు తెలియజేస్తున్నాము అని చెప్తున్నాడు. మా అభినందన చందనాలు ఇవే. మా అభినందన మేము మిమ్మల్ని ఎలా పొగుడుతున్నాము అని అంటే వందనాలతో నమస్కారంతో. నువ్వు ఒక సైనికుడిని చూసినప్పుడు సెల్యూట్ చేయండి, ఒక రైతుని చూస్తే నమ వందనం పెట్ట నమస్కారం పెట్టండి. అది మనం వాళ్ళకి ఇచ్చే గౌరవం. అదే ఈయన చెప్తున్నాడు. ఆ రెండింటితోనే మనం వాళ్ళని అభినందించవచ్చు అని. శ్రమదాచని హాలికులకు తల వంచని సైనికులకు భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు గనులకు అంటే హాలికులు శ్రమని దాచుకోరు. మరి హాలికులు అంటే ఎవరు? రైతు. రైతు చూడండి, ఎప్పుడో పొద్దున్నే పొలానికి వెళ్తాడు, రాత్రి దాకా చేస్తూనే ఉంటాడు. నేను ఇన్ని గంటలున్నా అని అనుకోడు. అంటే పనిని ఎప్పుడూ తగ్గించుకోడు. దాన్నే శ్రమ దాచుకోకపోవడం అంటే ఎక్కువగా పని చేయడం. మరి ఎక్కువగా ఎవరు పని చేస్తారు? మనందరం టైం ప్రకారం డ్యూటీల ప్రకారమే, మీరు టైం ప్రకారమే స్కూల్లో ఉంటారు, మేము అంతవరకే ఉంటాం. రైతు చూడండి, ఊర్లలో ఉన్నారని పొద్దున్న ఐదింటికి పోతారు, మధ్యాహ్నం వచ్చేస్తారు, మళ్ళీ పోతారు, ఏ రాత్రికి వస్తారు. టైం అనేది ఉండకుండా పనులు చేస్తారు.
మరి తల వంచని సైనికులకు, మరి ఆర్మీ బార్డర్లో ఉండి వాళ్ళు నిద్రలు పోయి హాయిగా తిని ఉంటే పక్కన ఉన్న వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు లోపలికి వస్తారు. వాళ్ళు ఎప్పుడు తల వంచకుండా, అంటే మీరు చూడండి స్ట్రైట్గా నిలబడి ఎప్పుడు ఇలా చూస్తూనే ఉంటారు, ఎక్కడి నుండి ఎవరు వచ్చి దేశంలోకి చొరబడతారో అని. వాళ్ళు ఎప్పుడు ఏమరపాటుగా ఉందాంలే అన్నట్టుగా ఉండరు, ఎప్పుడు తల ఎత్తుకొని చూస్తూనే ఉంటారు. మరి అలాంటి సైనికుడికి, పనిని దాచుకోకుండా చేసే రైతుకి, తల ఎత్తుకొని ఆయన పనిని, విధిని, ఆయన డ్యూటీని నిర్వహిస్తున్న సైనికునికి మా అభినందన చందనాలు అని చెప్తున్నాడు. భరతమాత పురోగతి, పురోగతి అంటే అభివృద్ధి. ఈ భరతమాత అంటే ఈ దేశం అభివృద్ధి కోసము ప్రాతిపదికలకు గనులకు, గనులు అంటే గొప్పవాళ్ళు. మరి మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లే ఈ గొప్ప వాళ్ళకి, ఈ గొప్ప వాళ్ళిద్దరే చావులు లేకుండా చూడడం, చనిపోకుండా ఉండడము అంటే తిండితో చనిపోకుండా రైతు, రక్షణతో చనిపోకుండా ఉండడానికి సైనికుడు. మరి వీళ్ళిద్దరు ఉండడం వల్లనే దేశం ముందుకెళ్తుంది అని వాళ్ళకి మా అంత గొప్ప పనులు చేసే వాళ్ళకి వందనాలు అంటే నమస్కారాలు అని చెప్తున్నారు. పుడమి తల్లి పులకింపగ రుధిరం స్వేదమ్ము కాగా పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు. పుడమిని తల్లిని పులకింపగా అంటే భూమిని దున్ని, రుధిరం స్వేదమ్ము కాగా అంటే రుధిరము అంటే రక్తము, స్వేదము అంటే చెమట. పొలం దున్నినప్పుడు చూడండి లోపలున్న మనం ఏ పని చేసినా కూడా రక్తము మరిగి చెమట రూపంలో బయటకు వస్తుంది. అదే ఇక్కడ రుధిరం స్వేదమ్ము కాగా అంటే పొలాన్ని దున్నుతున్నప్పుడు, పొలంలో పంటలు పండిస్తున్నప్పుడు లోపల ఉన్న రక్తము చెమట రూపంలో బయటికి రాగా వీళ్ళు పని చేస్తారు. పసిడిని పండించినట్టు ప్రగతి మార్గదర్శకులకు. పసిడి అంటే బంగారాన్ని, పంట బాగా పండితే బంగారం పండినట్టే. బంగారం అతి విలువైన వస్తువు మనకి కాబట్టి బాగా నచ్చిన పిల్లలుంటే బంగారు పిల్లలని, పంటలు బాగా పండితే బంగారు పంటలని, అంటే బంగారంతో ఏ మంచి విషయాన్నైనా పోల్చుకుంటాం. అయితే మరి ప బంగారం లాంటి పంటలు పంటలు పండిస్తున్న రైతులకి మా నమస్కారాలు అని చెప్తున్నాడు. ప్రగతి మార్గదర్శకులకు, ప్రగతి అంటే అభివృద్ధి, మార్గదర్శకులు అంటే దారిని చూపించే వాళ్ళు అని అర్థం. మరి దారిని చూపించేది ఎవరు? రైతు, సైనికుడే. మిగిలిన పాఠాన్ని రెండవ భాగంలో చెప్పుకుందాం.